ఇప్పుడు 3 సెంట్లు అంటున్నారుగా.
2,80,000 అయ్యా వాళ్ళు ఇచ్చేది అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇతని కోసం ఏమి మార్చరు,
ఈయన సంపద ఈయనే సృష్టించుకోవాలి. హ్మ్.
ఏం మార్చరు.
హ్మ్.
మిగతా అన్నీ మొత్తం ఈయనే చేసుకోవాలి అంతే.
హ్మ్. హ్మ్.
అది పబ్లిక్కి తెలుసు, ఆయనకి తెలుసు.
హ్మ్.
ఈయన కేంద్రంతో పొత్తు పెట్టుకున్నటువంటి బీజేపీతో పొత్తు పెట్టుకున్న కారణం వల్ల ఒకటే, ఎలక్షన్స్ టైంలో పోల్ మేనేజ్మెంట్కి jagan అయితే కనుక చెయ్యనియ్యడు మనల్ని అన్నటువంటి ఉద్దేశంతో చేశారు, అంత మించి ఇంకేం లేదు.
హ్మ్. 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 ఒక రకంగా అంటే జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమం పథకాలు లేదంటే ఈయన కొత్తగా వచ్చిన మేనిఫెస్టో తర్వాత ఈయన గ్రాఫ్ ఏమన్నా ఈ సర్వేలు చూస్తుంటే తగ్గుతుందనిపిస్తుందా? jagan గ్రాఫ్?
ఖచ్చితంగా తెలుగుదేశం వాళ్ళ దాంట్లో చూస్తే jagan గ్రాఫ్ తగ్గిపోయింది, వైసీపీ వాళ్ళ దాంట్లో చూస్తే చంద్రబాబు గ్రాఫ్ తగ్గిపోయింది.
హ్మ్. అంటే ఆయనకన్నా ఈయన ఎక్కువ సంక్షేమం ఇచ్చాడు కాబట్టి అది చూసి ఏం తగ్గలేదంట.
అదే అనేది అది తగ్గిపోవడం వాళ్ళ మీడియాల్లో తప్పించి రియల్గా ఏంటి అనేటువంటిది జనం మైండ్ సెట్ ఎవడు అందరికీ తెలుసు మనసులో, కానీ ఎవడు ఇప్పుడు ఏం మాట్లాడడు, ఎవరికి అనుకూలంగా వాళ్ళే మాట్లాడతారు.
హ్మ్. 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 హ్మ్.
బేసిక్గా రేపు పొద్దున చంద్రబాబు నాయుడు ఈ విస్తాడు ఇంతకంటే ఎక్కువ అని నమ్మితే అతనికి వేస్తారు.
అదే. అవును.
అట్లాగా కరెక్ట్ అనుకుని ఉంటే వాళ్ళు ఇప్పుడు ఈ ల్యాండ్ టైటిలింగ్ లాంటి భయాలు పెట్టక్కర్లా, రౌడీ పాలనని భయాలు పెట్టక్కర్లా.
అవును. హ్మ్.
అవి ఆశించినంతగా జనం నమ్మట్లేదనినే కదా ఇక్కడికి వస్తుంది.
అదే కదా! రైట్ చూద్దాం మొత్తానికి గెలుపు కోసం చేసే ప్రయత్నాల్లో ఈ సర్వే.